Hi viewers, welcome back to my channel. ఈరోజు మీకు నోటికి ఎంతో కమ్మగా ఉండే ఒక రోటి పచ్చడి చూపిస్తాను. అవి ఏంటి అంటే, మన ఇంట్లోనే అన్ని కూరగాయలు మనము వీక్లీ వన్స్ కూరగాయలు తెచ్చుకుంటాము. అందులో కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఒకటి రెండు కూరగాయలు అలా మిగిలిపోతూ ఉంటాయి కదా. అలా మిగిలిపోయిన కూరగాయలతో రోటి పచ్చడి చేసుకోవటమే కాకుండా నోటికి కూడా ఎంతో రుచిగా ఉండే మీకు ఇప్పుడు ఈ పచ్చడి చూపిస్తాను చూడండి. దీనికి కావలసినవి ఫస్ట్ దోసకాయ, బీరకాయ, టమాటా. టమాటా అంటే మనకి ఎప్పుడు ఇంట్లోనే అవైలబుల్గా ఉంటాయి. దోసకాయ ఒక చిన్నదండి, బీరకాయ ఒక చిన్నది. అలా కట్ చేసి శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసుకోవాలి. తర్వాత ఒక కళాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం కాగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి అండి, మనకి పచ్చిమిర్చి డైరెక్ట్గా మనము కడిగి అలాగే వేసుకుంటే అవి ఒక్కొక్కసారి పేలే ఆ ఛాన్స్ ఉంటుంది. అందుకనే పచ్చిమిర్చిని మధ్యలోకి విచ్చుకొని వేసుకోవాలి. అప్పుడు అవి పేలవన్నమాట, చక్కగా వేగుతాయి. వాటిని కొంచెం అంటే మీకు స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చు. కొద్ది కారంగా తినేవాళ్ళు ఇంకెక్కువ వేసుకోవచ్చు. మేము అసలు కారం తినము, అందుకనే చాలా తక్కువ వేసాము, నాలుగో ఐదో వేసామంతే. అవి కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, టమాటాలు ఇవన్నీ వేసుకొని కొంచెం బాగా మగ్గించాలండి. అంటే సిమ్లో పెడితే చక్కగా ముక్క ఉడుకుతుంది. ఉడికేట అది కొద్దిగా నీరు వస్తుంది బీరకాయలో, దోసకాయలో, టమాటాలో. ఆ వాటర్ అంతా ఇంకపోవడానికి కొంచెం అటు ఇటు తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే అవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సిమ్లోనే అండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏ రెసిపీ చేసుకున్నా ఏ చేసుకున్నా సిమ్లో ఉడికింది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎలా మగ్గిపోయాయో. దీంట్లో కొంచెం కొత్తిమీర టేస్ట్కి తగ్గట్లు. మీరు ఒకవేళ కొత్తిమీర ఫ్లేవర్ మీకు నచ్చదనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు, స్కిప్ చేసేయచ్చు. కొత్తిమీర అది కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి, మగ్గనివ్వాలి అలాగా కొద్దిసేపు. కానీ అండి, పచ్చడి రోట్లో నూరిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బా ఏమో ఉంటుంది కదా. ఇప్పుడు రోలు శుభ్రంగా కడుక్కొని దాంట్లో ఇప్పుడు మనం వేయించుకున్నవన్నీ వేసి కొంచెం జీలకర్ర అండి. చాలామంది పచ్చిమిర్చి వేయించేటప్పుడు వేస్తారు, కానీ మేము దంచేటప్పుడు వేసాము. ఎందుకంటే కొద్దిగా పచ్చిది వేస్తే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. వేగిన దానికన్నా పచ్చి జీలకర్ర ఫ్లేవర్ ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది కొంచెమను కొంచెం ఉప్పు వేసుకొని అలా దంచుకోవాలండి.
చూడ్డానికి చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మీకు ఇందులో వేసుకోవాలనుకుంటే వంకాయ కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఏదన్నా కూరగాయలు బెండకాయ కూడా వేసుకోవచ్చు. ఏవైనా అలా మగ్గేసి చక్కగా రోట్లో నూరుకుంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. అలా నూరుకున్న తర్వాత అస్సలు పచ్చడికి వీర లెవెల్లో టేస్ట్ వచ్చేది ఏంటి అంటే వెల్లుల్లి కదా. అసలు అది లేకపోతే పచ్చడికి టేస్టే లేదు. అవి కొంచెం ఎక్కువే వేసుకోవాలండి వెల్లుల్లి ఎప్పుడైనా కానీ. చట్నీ కొంచెం ఘాటుగా ఉంటుంది, ప్లస్ హెల్త్కి చాలా చాలా మంచిది, హార్ట్కి చాలా మంచిది వెల్లుల్లిపాయ. మనము వీలైనంత ఏదో ఒక రూపంలో వెల్లుల్లి తీసుకుంటే చాలా మంచిది. దాన్ని కూడా అదిగో అలా డైరెక్ట్గా చట్నీలో వేస్తే నలగదు అనుకుంటే ఫస్ట్ అలా కంద పంద తొక్కేసేసి పచ్చడిలో కలుపుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకేనండి. అవేంటో తెలుసా అండి, ఉల్లికాడలు. ఉల్లికాడలు కూడా చాలా చాలా బాగుంటుందండి టేస్ట్కి. చాలా పైన మొత్తం పచ్చడి మనం నూరుకున్న తర్వాత జస్ట్ అట్లాగా కట్ చేసి వేసుకొని కొద్దిగా కలుపు కొంచెం కందమంది తొక్కుకుంటే సరిపోద్దండి. మనకి దోసకాయ బీరకాయ పచ్చడి రెడీ. అలా వేసుకొని కొంచెం కలుపుకున్న తర్వాత జస్ట్ ఒకసారి పోయేదేముందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటే లాలాజలం ఊరిపోతుంది ఆ నోట్లో. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా? Thank you.